అమెరికా అధ్యక్ష ఎన్నికల ఫలితాల తర్వాత జర్మన్ ఎన్నికల ఫలితాలు చూస్తే ప్రపంచ దేశాలు కుడివైపుకు మళ్ళుతున్నట్టు కనిపిస్తున్నది. అతి మితవాద శక్తులు దాటికి తట్టుకుని విపక్ష ఫ్రెడరిక్ మెర్జ్ నాయకత్వంలోని Christian Democratic Union, Markus Soder సారథ్యంలోని క్రిస్టియన్ సోషల్ యూనియన్లు కూటమి జర్మనీలో ఘన విజయం సాధించాయి. ఈ కూటమికి 28.6% ఓట్లు వచ్చాయి. అతి మితవాద పార్టీ అయిన ఆల్టర్నేటివ్ ఫర్ జర్మనీ పార్టీకి AFD 20.8% ఓట్లు, ఇప్పటి వరకు అధికారంలో ఉన్న సోషల్ డెమోక్రటిక్ పార్టీకి 16.4% ఓట్లు వచ్చాయి. గ్రీన్స్ పార్టీకి 11.6% ఓట్లు వచ్చాయి. జర్మనీ పార్లమెంటు లేక బండెస్టాగ్లోని మొత్తం 630 సీట్లు ఉన్నాయి. ఓటింగ్ శాతాన్ని బట్టి ఆయా పార్టీలకు సీట్లు లభిస్తాయి. అంటే చాలా ఫ్రాక్చర్డ్ వేర్డిక్ట్ ఇచ్చారు ప్రజలు. ఒక పార్టీకి కానీ ఒక కూటమి కానీ పూర్తి మెజారిటీ ఇవ్వలేదు. చాలా దేశాల్లో అలాగనే జరుగుతున్నది. ప్రధాన పార్టీలు సిడియు, సిఎస్యుకి కలిపి 208 స్థానాలు వస్తాయి. ఏఎఫ్డికి 152 స్థానాలు వస్తాయి. ఎఫ్డిపికి 120 స్థానాలు వస్తాయి. గ్రీన్స్ పార్టీకి 85 స్థానాలు వస్తాయి. లెఫ్ట్ వామపక్ష పార్టీలకు 64 సీట్లు వస్తాయి. ఏ కూటమి పార్టీకి స్పష్టమైన మెజారిటీ రాని కారణంగా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు కానుంది. అధిక సీట్లు సాధించిన సిడియు, సిఎస్యు కూటమి మూడో స్థానంలో వచ్చిన ఎస్డిపి పార్టీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంది. రెండో స్థానంలో వచ్చిన ఏఎఫ్డి పార్టీకి సిడియు, సిఎస్యు కూటమికి మధ్య బద్ధ శత్రుత్వం ఉంది. అవసరమైతే నాలుగో స్థానంలో వచ్చిన గ్రీన్స్ పార్టీని ప్రభుత్వంలో కలుపుకోవాలని సిడియు, సిఎస్యు కూటమి భావిస్తోంది. రష్యా దురాక్రమణను వ్యతిరేకిస్తున్న సిడియు కూటమి త్వరలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం ఉక్రెయిన్కు ఒక రకంగా సానుకూలమైన వార్త. మెర్జ్ సారథ్యంలోని సర్కార్ ఇక మీదట ఉక్రెయిన్కు తగు రీతిలో ఆయుధ ఆర్థిక సహాయం చేసే వీలుంది. మరోవైపు జర్మనీ, అమెరికా సత్సంబంధాలు మరింత పటిష్టం చేస్తానని మెర్జ్ ప్రకటించారు. అమెరికా మాత్రమే ఎదగాలనే అమెరికా ఫస్ట్ నినాదం వాస్తవ రూపం దాల్చితే అమెరికా ఒంటరి అయిపోతుంది. అలా కాకుండా ఇరుపక్షాలు లాభపడేలా జర్మనీ అమెరికా బంధాన్ని బలపరుస్తా అమెరికా సత్సంబంధాలు తెంచుకుంటే యూరప్ దేశాలు మాత్రమే దెబ్బతినవు, దాని విపరిణామాలను అమెరికా కూడా అనుభవించాల్సి వస్తుందని మెర్జ్ అంటున్నారు. నిజానికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఉపాధ్యక్షుడు వ్యాన్స్ ఏఎఫ్డి పార్టీకి అనుకూలంగా ప్రకటన చేశారు. రెండో స్థానంలో 152 స్థానాలు వచ్చిన పార్టీకి మద్దతుగా వారు మాట్లాడారు ఎన్నికల ముందు. 6.5 అడుగుల ఎత్తు, 69 ఏళ్ల వయసున్న మెర్జ్ 2002 ఏడాదిలో ఏంజెలా మెర్కెల్ ప్రభుత్వంలో పనిచేశారు. తర్వాత రాజకీయాలు వదిలేసి పలు పెట్టుబడుల బ్యాంకుల బోర్డుల్లో సేవలు అందించారు. దాదాపు 10 సంవత్సరాల తర్వాత 2018లో రాజకీయాల్లోకి తిరిగి వచ్చారు. ఆ ఏడాది సిడియు నేతగా ఏంజెలా మెర్కెల్ దిగిపోయారు. దీంతో తనకు రాజకీయ అవకాశాలు బలపడతాయని గ్రహించి మెర్జ్ మళ్లీ పార్టీలో చేరారు. పార్టీ చీఫ్ పదవికి పోటీ చేసి 2021లో ఆర్మిన్ లాషెట్ చేతిలో ఓటమిని చవిచూశారు. దీంతో మీడియా ఈయనపై విఫలనేత ముద్ర వేసింది. 2021లో పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. ఆ ఎన్నికల్లో సొంత పార్టీ అధికారాన్ని కైవసం చేసుకోలేకపోయింది. పార్టీలో కీలక నేత మెర్జ్ ఎదిగారు. 2022లో పార్టీ చైర్మన్గా ఎన్నికయ్యారు. ప్రస్తుతం జర్మనీలో ఏర్పడే ప్రభుత్వానికి అనేక సవాళ్లు ఎదుర్కానున్నాయి. దేశంలో పరిశ్రమలు దెబ్బతింటున్నాయి. ఆర్థిక మాంద్యంతో ప్రజలు కొట్టుమిట్టాడుతున్నారు. ప్రజలు నిజాదాయం పడిపోతున్నది. యూరప్ ఒకే మాట మీద నడిపిస్తానని అంటున్న మెర్జ్ ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆపివేయటానికి కృషి చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా రష్యాకు స్నేహస్తం అందించాల్సిన తరుణం ఆసన్నమైంది. యూరప్ ప్రశాంతంగా ఉన్నప్పుడే జర్మనీ పురోభివృద్ధి సాధ్యమవుతుంది. డొనాల్డ్ ట్రంప్ వైఖరి జర్మన్లకు నచ్చటం లేదు. మెర్జ్ ప్రసంగాల్లో ఈ వైఖరి ప్రతిస్పందిస్తున్నది. యూరప్ చాలా బలహీనంగా ఉంది, అతి ఉదారంగా ఉంది. అందువల్ల యూరప్ను రక్షించాల్సిన బాధ్యత అమెరికన్లకు లేదన్న ధోరణిలో అమెరికా నాయకులు మాట్లాడుతున్నారు. అమెరికాలో అక్రమ వలసలు పెద్ద రాజకీయ వివాదంగా మారినట్లే జర్మనీలో కూడా వలసలు ఈ వివాదంగా మారాయి. 2015లో జర్మనీ ఛాన్సలర్ ఏంజెలా మెర్కెల్ భారీగా వలసలను గేట్లు తెరిచారు. ఆ నిర్ణయం ఇప్పటికీ జర్మనీ రాజకీయాలను ప్రభావితం చేస్తూనే ఉంది. జర్మనీలో అనేక హింసాయుత చర్యలకు వలస వచ్చిన వారే కారణం కావటం ఈ చర్చను మరింత ఊతమిస్తున్నది. Trump make America great again అన్నట్లే AfD party make Germany great again నినాదం తీసుకుంది. అందుకే ట్రంప్ AfD పార్టీని బలపరిచారు. మెర్కెల్ 2015లో సిరియా నుంచి 10 లక్షల మంది పైగా శరణార్థులు వచ్చి జర్మనీలో స్థిరపడటానికి అవకాశం కల్పించారు. ఇది అతి మితవాదులకు నచ్చలేదు. అందువల్లనే AfD అధికారంలోకి రాకున్నా దాని ఓట్ల శాతం తాజా ఎన్నికల్లో రెట్టింపు అయ్యాయి. ఫ్రాన్స్లోనూ జర్మనీలోనూ సమీప భవిష్యత్తులో అతి మితవాద పార్టీల ప్రాబల్యం పెరగనుందని పరిశీలకులు భావిస్తున్నారు. వారు క్రమంగా అధికారంలోకి కూడా రావచ్చు.